Hi friends, welcome to Naya Trendz. ఈరోజు మనం Swathi fabric storesకి వచ్చామండి. ఈ షాప్ వచ్చేసరికి Secunderabad Mahankali Temple దగ్గర ఉంటుంది. సో వీళ్ళ దగ్గర మనకి అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ ఉంటాయి కదా, రెగ్యులర్గా మనం వీడియోస్ చేస్తున్నాము. ఈరోజు వీడియోలో ఏంటంటే ఇప్పుడు చాలా ట్రెండ్లో నడుస్తున్న space silk sarees అయితే చూపిస్తున్నామండి. దానికి మనకి వీళ్ళ దగ్గర బ్లౌజెస్ కూడా ఉంటాయన్నమాట. సో బ్లౌజెస్ మీకు ఇష్టమైన బ్లౌజ్తో మ్యాచ్ చేసుకోవచ్చు. శాంపిల్ కోసం కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. space silk ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉందండి. చాలా మంచి షైన్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. ప్లెయిన్ శారీ తీసేసుకొని మంచి బ్లౌజ్తో మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. సో వీటి దగ్గర ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. వీడియో నచ్చినట్లయితే LIKE చేయండి, SHARE చేయండి. ఇంకా మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Welcome to Swathi fabric stores. ఇవాళ వచ్చేసి మనం జిమ్మీచూలో ట్రెండింగ్ శారీస్ చూద్దాం. అండ్ చూడొచ్చు, ఈ శారీస్ వచ్చేసి ఇలా జిమ్మీచూ మెటీరియల్ ఉంటుంది, space silk అనొచ్చు. ఇలా ఇప్పుడు దీనికి space silk అంటున్నారు. ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ అయితే. దీన్ని మీరు లెహంగా లాగా, క్రాప్ టాప్స్ లాగా, శారీస్ అండ్ బ్లౌజెస్ ఎలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు.
కొత్త ఫ్యాబ్రిక్ అండి, space silk ఫ్యాబ్రిక్ అనమాట.
యా, కొత్త ఫ్యాబ్రిక్.
దానికి బ్లౌజెస్ కూడా ఉంటాయి ఇక్కడ. సో బ్లౌజెస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
యా, ఇలా చూడొచ్చు. దీనికైతే మనం అబ్స్ట్రాక్ట్ ప్రింట్లో ఇలా మ్యాచ్ చేసాము. ఇలా అబ్స్ట్రాక్ట్ ప్రింట్ విత్ మొత్తం మల్టీ కలర్ వస్తుంది. దీనికి మీరు లెహంగా, క్రాప్ టాప్, శారీ ఇలా హెవీగా బ్లౌజ్ తీసుకొని క్రాప్ టాప్ లాగా కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు. అండ్ ఈ ప్రైస్ వచ్చేసి మనకి శారీ మెటీరియల్ వచ్చేసి మొత్తం 990 ఉంటుంది.
ఓకే.
ఫ్యాబ్రిక్ ఇది మొత్తం శారీ కట్ ఉంటుంది, 5.5. దీనికి మీరు మెటీరియల్గా కావాలి అనుకున్న మెటీరియల్ కూడా దొరికిపోతుంది.
ఓకే. 5.5 వచ్చేసరికి 990 పడుతుంది.
యా, సపరేట్గా 3-4 మీటర్స్ కావాలి అనుకున్న అలా కూడా దొరికిపోతుంది.
తీసుకోవచ్చా? ఓకే.
దీనికి వచ్చేసి ఇలా మనం కర్దానా వర్క్లో చేయొచ్చు. ఇది వచ్చేసి మొత్తం కర్దానా వర్క్ విత్ ఫ్లోరల్తో, కర్దానా విత్ సీక్వెన్స్ వర్క్ ఉంటుంది దీనికి వచ్చేసి ఇలా. సో మీరు దీనికి క్రాప్ టాప్స్, లెహెంగాస్, శారీస్ ఎలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు.
Okay.
Even mother and daughter combos అలా అయినా చేసుకోవచ్చు.
బ్లౌజ్ ప్రైస్ ఎలా ఉంటుంది?
ఇందాక చూసినట్లయితే అది వచ్చేసి 800 మీటర్, ఇది వచ్చేసి 1300 మీటర్. స్టార్టింగ్ ఫ్రమ్ 350 ఉంటుంది. మీ రేంజ్ని బట్టి దొరికిపోతాయి అన్నీ. ఇలా ఇది వచ్చేసి navy blue, light colours, dark colours, అన్ని టైప్స్ ఆఫ్ కలర్స్ అయితే దొరికిపోతాయి మనకి.
సేమ్ ఫ్యాబ్రిక్లోనే చాలా కలర్స్ ఉన్నాయి. ఓకే.
యా,
990లో ఫుల్ శారీ అయితే వచ్చేస్తుందండి. దానికి బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవచ్చు మీరు.
బ్లౌజ్ అయితే మీకు యా ఇలా దీనికి కూడా వచ్చేసి మొత్తం abstract print with sequence and zari వర్క్తో వస్తుంది మనకి.
చాలా బాగుంది.
Yeah, blouse madam, yeah, video call option కూడా ఉంటుంది మనకి.
video call option ఉంటుంది కదా? Video call option ఉంటుంది. ఓకే.
ఇలా మీరు చూడొచ్చు, light colours, dark colours. Light కలర్స్కి వచ్చేసి మనం ఇలా మొత్తం హెవీ బ్లౌజ్ అయితే పెరప్ చేసుకోవచ్చు.
బ్లౌజ్
ఇలా చూడొచ్చు, మొత్తం హెవీ సీక్వెన్సీ వర్క్ వస్తుంది మల్టీ కలర్ జిగ్జాగ్ ప్యాటర్న్లో. ఇలా ఇలా చూడొచ్చు, మొత్తం పార్టీ వేర్ బ్లౌజ్ లాగా ఉంటుంది. లేదా దీన్ని మీరు లెహంగా అండ్ బ్లౌజ్ లాగా స్టిచ్ చేయించుకొని ఇలా దుపట్టా కూడా పేరప్ చేసుకోవచ్చు. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇలా వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది. షాప్కి విజిట్ అయితే చాలా కలెక్షన్స్ చూడొచ్చు. అండ్ మన షాప్ వచ్చేసి సికింద్రాబాద్లో Mahankali, behind Mahankali temple back సైడ్లో ఉంటుంది. ఇలా చూడొచ్చు, బ్లౌజ్ వచ్చేసి అన్ని ఆప్షన్స్ ఉంటాయి. బ్లౌజెస్లో మీకు రేంజ్ని బట్టి దొరికిపోతాయి బ్లౌజెస్ అయితే.
ఓకే. ఏ రేంజ్‌లో కావాలంటే ఆ రేంజ్‌లో ఉంటాయి మనకి.
సో చూడొచ్చు, ఈ బ్లౌజ్ స్టార్టింగ్ ఫ్రమ్ 350.
ఓకే.
చూడొచ్చు, ఇదైతే మీకు దీనికి కూడా మ్యాచ్ అయిపోతుంది. ఇలా ఈవెన్ మీరు 3-4 శారీస్ కొని వన్ బ్లౌజ్ కూడా పేరప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇది వచ్చేసి ఇలా మెహందీ గ్రీన్లో వస్తుంది, లైక్ ఎల్లో విష్ అనొచ్చు.
చాలా బాగుందండి ఇది కూడా.
యా, మీకు ఏ కలర్ అయినా ఆ కలర్ దొరికిపోతుందండి.
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉందన్నమాట.
చాలా సాఫ్ట్ అండ్ చాలా లైట్ వెయిట్, మీరు వేసుకున్నట్టు ఫీల్ కూడా ఉండదు మీకు.
కావాలనుకుంటే ఒక లేస్ కూడా మీరు స్టిచ్ చేయించుకోవచ్చు.
యా, లేస్ కూడా మా దగ్గర అవైలబుల్గా దొరికిపోతాయి మేడం.
ఓకే.
యా, ఇది వచ్చేసి ఇలా బ్లౌజ్. దీనిపైకి మీరు pink sari, blue sari, peach sari, mehndi green అలా ఏ శారీ అయినా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, దీనికి కూడా ఈ శారీ పైకి కూడా ఇలా మీకు మ్యాచ్ అయిపోతుంది. ఇలా
ఓకే.
దీన్ని మీరు క్రాప్ టాప్లా కూడా హెవీగా తీసుకొని కింద పింక్ కానీ, ఎల్లో కానీ, బ్లూ కానీ ఆ టైప్స్లో మీరు పైరప్ చేసుకోవచ్చు.
చాలా కలర్స్ ఉన్నాయండి దీంట్లో కూడా.
చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఎస్,
కొత్త ఫ్యాబ్రిక్ అన్నమాట ఇది. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
వాట్సాప్ చేసుకోవచ్చు.
షాప్ టైమింగ్స్ ఏముంటాయి?
షాప్ టైమింగ్స్ వచ్చేసి 11 to 9 ఉంటుంది.
ఓకే.
యా,
సండే కూడా ఉంటుంది కదా?
సండే సీజన్ టైంలో ఉంటుంది, కాల్ చేసి రావచ్చు.
ఓకే.
దీనికి వచ్చేసి ఇలా హాఫ్ వైట్లో కర్దానా వర్క్తోని మొత్తం మల్టీ కలర్స్ పింక్, బ్లూ, లావెండర్తోని కర్దానా వర్క్ వస్తుంది మనకి ఇలా.
ఓకే.
అండ్ సీక్వెన్సీ వర్క్.
చాలా హెవీగా ఉందండి. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా. ఆల్మోస్ట్ ఒక 10 కలర్స్ ఉన్నాయనుకుంటా దీంట్లో కదా?
Yeah, 15 to 16 colours అయితే అవైలబుల్గా ఉన్నాయి.
ఓకే.
ఇంకా చాలా కలెక్షన్స్, చాలా కలర్స్ అయితే వస్తాయి.
కలర్స్ ఉంటాయి.
యా, చూడొచ్చు, దీనికి కూడా ఇలా మీరు మ్యాచ్ చేసుకోవచ్చు బ్లౌజ్.
ఓకే. మనకు నచ్చినట్లు మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట.
సో ఇలా అండ్ దీనికి తగినట్లు మన దగ్గర లేస్ కూడా దొరికిపోతుందండి.
లేస్ కూడా. ఓకే.
ఇలా ఈ స్టైల్లో దీనికి కూడా మొత్తం mirror work with Moti work వస్తుందండి ఇలా. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మనకి 1350 పడుతుంది ఫుల్ బండల్ కాస్ట్. లేదు కొంచెం తక్కువలో కావాలి అనుకుంటే తక్కువలో కూడా దొరికిపోతుంది మనకి. ఇలా ఇది వచ్చేసి 1000 పడుతుంది బండల్ మొత్తం వచ్చేసి. చూడొచ్చు, ఇది కూడా యూనిక్ కలర్స్ అయితే ఉన్నాయి. లైట్ రామా గ్రీన్ అనొచ్చు. దీనికి వచ్చేసి సెల్ఫ్లో ఇచ్చాం మనం బ్లౌజ్ అయితే. కాంట్రాస్ట్ కావాలి అనుకుంటే కాంట్రాస్ట్లో కూడా దొరికిపోతుంది. జస్ట్ శారీ వచ్చేసి 990 పడుతుందండి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇష్టమైనట్టు మ్యాచ్ చేసుకోవచ్చు.
యా, బ్లౌజెస్లో వచ్చేసి 300, 350 స్టార్టింగ్ ఫ్రమ్ 1750 వరకు ఉంటాయండి.
ఉంటుంది. ఓకే.
యా, శారీ మొత్తం ప్లెయిన్ అయిపోయింది. హెవీ బ్లౌజ్ కావాలి అనుకుంటే హెవీలో దొరికిపోతుంది. లేదు నార్మల్ రేంజ్లో అంటే నార్మల్ రేంజ్లో కూడా దొరుకుతుంది.
బ్లౌజ్ కూడా మ్యాచింగ్ ఉంటుందండి, చూసుకోవచ్చు. దీంట్లో కలర్ ఉందన్నమాట.
ఇలా
సో దానివల్ల అది మ్యాచ్ చేశారు.
ఇలా మెహందీ గ్రీన్కి అయితే మనం ఇలా కొంచెం యూనిక్ స్టైల్లో అయితే బ్లౌజ్ పేరప్ చేశాను, లావెండర్ విత్ గ్రీన్ తోటి.
ఓకే.
ఇలా
నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది కూడా.
యా,
వావ్, ఎంత బాగుంది చూడండి.
రెడ్ కలర్ వచ్చేసి.
కట్టుకున్నాక ఇంకా మంచి లుక్ వస్తుంది.
అండ్ దీనికి కూడా మనం కొంచెం సెల్ఫ్లోనే ఇచ్చాము బ్లౌజ్ వచ్చేసి. చూడొచ్చు, బ్లౌజెస్ కూడా చాలా గ్రాండ్గా ఉంటాయండి, మీకు దొరికిపోతాయి. విత్ ఇలా కర్దానా వర్క్ వస్తుంది మొత్తం రెడ్డిష్ మెరూన్ షేడ్లో, కర్దానా విత్ సీక్వెన్స్. అండ్ ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. మీరు mother and daughter combos కూడా చేసుకోవచ్చు.
combos చేయించుకోవచ్చు.
Yes,
okay. So full hand వర్కే కాకుండా వేరే ఫ్యాబ్రిక్స్ కూడా ఉంటాయి. లేస్ చూపిస్తున్నాను.
ఇలా లేసెస్ కూడా దొరికిపోతాయి. ఇలా అన్ని కలర్స్కి, లైట్ కలర్స్ డార్క్ కలర్స్కి లేసెస్ కూడా దొరికిపోతాయి. అండ్ ఇది వచ్చేసి డార్క్ వైన్ కలర్ అండి, చూడొచ్చు,
చాలా బాగుందండి ఈ కలర్ కూడా,
సీక్వెన్స్గా బ్లౌజ్.
వైన్ కలర్ అన్నమాట. చాలా మంచి లుక్ వస్తుంది ఇది కూడా.
అండ్ కొంతమందికి ఇలా కలంకారీ బ్లౌజ్ వేసుకోవాలి, పార్టీ వేర్ వద్దు అనుకుంటే కలంకారీ బ్లౌజ్ కూడా మనం పేరప్ చేసుకోవచ్చు ఇలా.
ఓకే. ఇందాక వర్క్ బ్లౌజెస్ చూసాం కదా, ఇది కొంచెం డిఫరెంట్ అన్నమాట.
యా, డిఫరెంట్ స్టైల్లో కలంకారీ వెళ్ళొచ్చు.
కలంకారీ బ్లౌజ్.
కలంకారీ థీమ్లో కొంచెం ట్రెడిషనల్ వెళ్ళాలి అనుకుంటే కలంకారీలో కూడా వెళ్ళొచ్చు.
లేదు మాకు కొంచెం పార్టీ వేరే కావాలి అంటే పార్టీ వేర్లో కూడా దొరికిపోతుంది. లైక్ ఇలా చూడొచ్చు ఇలా.
ఓకే. సీక్వెన్స్‌లో కావాలనుకున్న వాళ్ళు అలా కూడా తీసుకోవచ్చు.
సో మీకు ట్రెడిషనల్ పార్టీ వేర్ ఎలా అంటే అలా దొరికిపోతుంది.
ఓకే.
అండ్ ఈ ఫ్యాబ్రిక్ కాస్ట్ వచ్చేసి మనకి 1100 పడుతుంది.
హుహు.
అండ్ ఇలా అయితే 850 పడుతుంది కాస్ట్ వచ్చేసి.
850. దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి కదా!
ఎస్, యా, కలర్స్ ఉంటాయి.
ఓకే.
యా
కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
యా, మీరు చూడొచ్చు, లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఉన్నాయి.
కొత్త ఫ్యాబ్రిక్ తొందరగా విజిట్ చేసి తీసుకోండి.
బ్లౌజ్
సో, దానికి మళ్ళీ మనం ఇందాక చూసాం కదా సీక్వెన్స్ వర్క్‌లో, దాంతో మ్యాచ్ చేసుకోవచ్చు మీరు.
దానికి కూడా ఇందాక చూసాం కదా, యా, మ్యాచ్ చేసుకోవచ్చు. ఇలా zigzag print, light colours, dark colours, even చాలా శారీస్కి బ్లౌజ్ అయితే మీకు మ్యాచ్ అయిపోతుంది.
హ్మ్.
ఇలా
వీడియో కాల్ చేసి చూపిస్తారు కదా వీడియో కాల్‌లో?
యా, వీడియో కాల్ చేసినా చూపిస్తాం.
ఓకే. ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. ఇంకా వీడియోలో మేము సరిపోదు కాబట్టి టైం కొన్నే చూపిస్తున్నాము. షాప్‌కి విజిట్ చేస్తే చాలా కలర్స్ అయితే ఉంటాయి.
యా, దీనికి కూడా ఇలా కలంకారీ థీమ్లో మనమైతే బ్లౌజ్ ప్యారప్ చేసుకున్నాము.
ఓకే.
పార్టీ వేర్లో కావాలి అనుకున్న పార్టీ వేర్లో కూడా దొరికిపోతుంది.